ఒక ఎగ్జాంపుల్ కూడా చూపెడతా తెలంగాణ ప్రజలారా, మీరే చూడుర్రి. ఒక రైతుకు సంబంధించి ఏ విధంగా పంటకు సంబంధించి ఇగో ఆనాటి రోజులే మళ్ళీ వచ్చాయి, వేడుకున్న నీళ్లను విడవమని మంత్రులను అంటూ కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. తెలంగాణ బిడ్డలందరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఈ కల్వకుంట్ల చంద్రశేఖరరావు ఉన్నప్పుడు అద్భుతంగా ఉండే, రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత పూర్తి స్థాయిలో ఎక్కడికక్కడ నీళ్ళందక అనేక రకాలుగా కూడా రైతులు ఇబ్బంది పడుతున్నారు. కొన్ని చోట్ల నెర్రలు వారిపోతున్న వారి పంట పొలాలను చూసి కన్నీళ్లు పెట్టుకుంటున్న దృశ్యం కనబడుతుంది. ఒక్కసారి ఈ రైతు ఏమంటున్నారో ఒక్కసారి మీరే ఇనుర్రి.
గొడ్లు మేపుతున్నా?
నీళ్ళు లేకనే నాకు పడేది మేము
ఎంత అయింది పెట్టుబడి?
1,40,000.
నీళ్ళు వస్తే మళ్ళీ అవుతుందా, సెట్ అవుతుందా?
ఏం చెట్టు సార్ సచ్చింది కాక అది ఏం చెట్టు అయింది?
అందుకేనా బరిగొడ్లు?
అంతే చెట్టు కాదు. నీళ్ళు వస్తాయి వస్తాయి అనుకున్నాం కానీ అవి ఇచ్చిన చెట్టు కాదు, ఇది అయిపోయి అయిపోయి అది.
ఇదిగో చూడండి తెలంగాణ బిడ్డలారా, ఒక్కసారి చూడండి. తెలంగాణ పల్లెలలో, తెలంగాణ గ్రామాలలో రైతన్న పంట పొలాలు ఎట్లా నెర్రలు వారిపోతున్నాయో ఒక్కసారి మీరు చూడండి. ఇదే కల్వకుంట్ల చంద్రశేఖరరావు ఉంటే నేడు పరిస్థితి ఎట్లుండు ఒకసారి ఆలోచించాలి. తెలంగాణ బిడ్డలందరికీ కూడా చెప్తున్నా నేను, ఈరోజు తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా ఆలోచించాల్సిన విషయం అదే. ఇప్పటికీ కాళేశ్వరం అనే ప్రాజెక్టుకు సంబంధించి మేడిగడ్డ ఏదైతే పిల్లర్లు ఉన్నాయో దానిని మరమ్మత్తు చేసి తెలంగాణ యావత్తు సమాజానికి నీళ్లందించే ప్రయత్నం కాంగ్రెస్ ప్రభుత్వం చేయాలి. 100కు 1,00,000% చేయాలి. ఎందుకు చేయాలి అంటే తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా, తెలంగాణ రైతాంగం మొత్తం కూడా ఇప్పటికే పెట్టుబడులు తెచ్చి అప్పో సప్పో నయాన్నో భయాన్నో అక్కడో ఇక్కడో 5 రూపాయలకో 10 రూపాయలకో మిత్తీలకు తెచ్చి, బారు మిత్తీలకు తెచ్చి కూడా పంటకు సంబంధించి పెట్టుబడి పెట్టి పూర్తి స్థాయిలో పంటను విత్తనాలు జల్లి పూర్తిగా కూడా నీళ్ల కోసం ఎదురు చూస్తున్న పరిస్థితి. కొన్ని చోట్ల నెర్రలు వారిపోతుంటే ఏం చేయాలో అర్థం కాక పశువులను మేపుతున్న వీడియోని ఇప్పటి వరకు చూస్తాం. కన్నీళ్లతోని తెలంగాణ సమాజం ఎట్లుందో కూడా మీరు అందరూ చూస్తున్నారు. కాబట్టి నేనేమంటున్నానంటే కాంగ్రెస్ ప్రభుత్వానికి సంబంధించి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించిన రేవంత్ రెడ్డి గారికి నేను ఒకటే చెప్తున్నా, అయ్యా రేవంత్ రెడ్డి గారు, మీకు ఏమాత్రం తెలంగాణ ప్రజల పట్ల, తెలంగాణ ప్రాంతం పట్ల ప్రేమ, కనికరం, మానవత్వం ఇంకేమన్నా ఉంటే వాళ్ళకు పూర్తి స్థాయిగా మేడిగడ్డ కానీ ఇతరత్ర ఏ ప్రాజెక్టుల నుండి అయినా కూడా వాళ్లకు నీళ్లను వదిలే ప్రయత్నం చేయండి సార్ దయచేసి. వారి కన్నీళ్లు మామూలుగా లేవు. ఎందుకు అంటే మళ్ళొక్కసారి ఆత్మహత్యల తెలంగాణ కాదు, ఇది రైతుల ప్రభుత్వం అనేది మళ్ళొక్కసారి మీరు తీసుకురావాల్సిన బాధ్యత మీపై ఉంటుంది. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నానంటే ఇప్పటికీ కూడా రైతన్నలు ఇంకా రోడ్ల మీద మండు టెండర్లలో కూడా ధర్నా చేయాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది అనేది ఒకసారి మీరే ఆలోచించుకోండి. దయచేసి దీనికి సంబంధించి యావత్తు తెలంగాణ సమాజం అంతా కూడా గుర్తుపెట్టుకోవాలి. లేకపోతే భవిష్యత్తులో పూర్తి స్థాయిలో ఇబ్బందికరమైన పరిస్థితి.